Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కలిసిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులు రెడ్డి మాట్లాడుతూ, నేడు అమరావతిలోని వెలగపూడి రాష్ట్ర సచివాలయం నందు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రొద్దుటూరు వాసి సత్యకుమార్ను కలిసి ప్రొద్దుటూరులోని జిల్లా ఆసుపత్రి నందు వైద్యులు, నర్సులు కొరత మరియు కార్పొరేట్ ఆసుపత్రికి అనుగుణంగా జిల్లా ఆసుపత్రిని అభివృద్ధి చేయాలని, ఎన్నికల హామీలో భాగంగా ప్రొద్దుటూరుకు మెడికల్ కాలేజీని తీసుకువస్తామని చెప్పినందున త్వరలో ఈ ప్రణాళిక రూపొందించవలసినదిగా కోరిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.